Sanskriti Vidyalaya high school nursery to 10th class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell 9666681749, 9492522227.
అందరికీ నమస్కారం. ఈ నెల 11వ తేదీ ప్రకాశం జిల్లా పొదిలిలో మా ప్రియతమ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతులకు అండగా రైతాంగం యొక్క సమస్యలు తెలుసుకొని వారికి మద్దతు ధర కోసం పోరాటం చేయాలని, అలాగే రైతులు పండించినటువంటి పొగాకుని మొత్తం త్వరితగతిన కొనుగోలు చేయాలి అనేటువంటి దృక్పథంతో ప్రభుత్వ అధికారుల దగ్గర నుండి అనుమతి తీసుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆ రోజు జరిగినటువంటి వివరాల గురించి సోదరుడు మార్కాపూరు శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారిని నేను కొన్ని విషయాలు అడగదలుచుకున్నాను మీడియా ద్వారా. మొదటిది, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్ గారు పొదిలి వస్తున్న సందర్భంగా ఎన్ని వేల మంది వస్తారు అనేది పోలీస్ అధికారులకు కానీ మీకు కానీ తెలియని విషయమా? అలాగే ఎలాంటి అనుమతులు లేకుండా ఒక మీ పార్టీ ద్వారా మీ ఆదేశాల మేరకు ఈ ప్రొటెస్ట్ చేయనీకి వచ్చినటువంటి వారు ఎంతమంది? వచ్చిన వాళ్ళు అన్ని వేల మంది యొక్క అభిమాన నాయకుడు అక్కడికి వచ్చింటే ఆ అభిమాన నాయకుడిని దూషిస్తూ, ఈ బుడగలేస్తూ, నీళ్ళ బాటిల్ వేస్తూ రెచ్చగొట్టే విధంగా చేసుకుంటా పోయింది వాస్తవమా కాదా? ఒకవేళ మా క్యాడరు రెచ్చిపోయి ఉంటే అక్కడ జరిగేటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏంటి అనేది మీకు తెలియని వ్యక్తులు కాదు కదా. అలాగే పరిస్థితులు అదుపు తప్పి, పొరపాటున పరిస్థితులు అదుపు తప్పి ఉంటే మీరు కానీ మేము కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ దాన్ని మనము నిలువరించగలిగి ఉండేవాళ్ళమా? మా క్యాడరు సమన్వయంతో పోయింది కాబట్టి ఎలాంటి వివాదాలు జరగలేదు కాబట్టి సరిపోయింది. కానీ ఏదన్నా జరిగితే ఎంత ఘోరం జరిగి ఉండేది, ఎన్ని ఇబ్బందులు జరిగి ఉండేవి, ఏదైనా పొరపాటు జరిగింటే ఎన్ని కుటుంబాలకు క్షోభ మిగిలి ఉండేది. తర్వాత మీరు కేసులు పెట్టుండొచ్చు, లేదా శిక్షించవచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ ఆ కుటుంబాలకు జరిగేటువంటి నష్టాన్ని మీరు కానీ మేము కానీ ఎవరమన్నా పూడ్చగలమా? ఒకసారి ఆలోచన చేయండి.
రాజకీయ నాయకులుగా మనము మన పార్టీలు మన సిద్ధాంతాల ప్రకారం ముందుకు పోవచ్చు, తప్పులేదు. కానీ మనం రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఆలోచన ఏంటనేది మనం మర్చిపోవడం అనేది చాలా దురదృష్టకరము సోదరా అని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నా. మీరు కావచ్చు, మేము కావచ్చు, మనం రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేసేదానికి, ప్రజల యొక్క అభివృద్ధిని ఆకాంక్షించేదానికి, న్యాయంగా చట్టపరంగా ఉండేటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించేదానికి, మన మన ప్రాంతాల మన నియోజకవర్గాల అభివృద్ధిని పొందేదానికి. అంతేగాని ప్రజలు ఏమైనా పర్వాలేదు, మాకు కేవలం రాజకీయాలే మనకు అవసరం, శవాల మీద చిల్లరేరుకునేలాగా మనుషులకి ఇబ్బంది జరిగినా పర్వాలేదు, ప్రాంతాలకు ఇబ్బంది జరిగినా పర్వాలేదని చెప్పేసి మీరైనా మేమైనా భావించడం అనేది సమంజసం కాదు. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పటికే ఈ కార్యక్రమం కోసం వచ్చినటువంటి వేలాది మందిలో నాకున్న సమాచారం ప్రకారం 35 నుండి 40 మంది మీద కేసులు బనాయించినారు. వాళ్ళు నిజంగా తప్పులు చేసిన వాళ్ళు ఉంటే బనాయించినా పర్వాలేదు. అట్లా కాకుండా మేము ఎవరి మీదైనా కేసులు పెడతాం, ఏమైనా చేస్తాం, ఎవరినైనా శిక్షిస్తామంటే ఎల్లకాలము మీరే అధికారంలో ఉండరు అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలా. ఈ అధికార మార్పిడి అనేది ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్యంలో జరిగేటువంటి ప్రక్రియే. ఆ రోజు ఈ దెబ్బతిన్నటువంటి వాళ్ళు ఏ రీతిగా దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారనేది కూడా గమనించాలా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ 35 మంది 40 మంది లేని వాళ్ళ పేర్ల మీద కేసులు పెట్టి చేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి చేసేదానికన్నా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ మార్కాపూర్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యుడిగా అన్నా రాంబాబు అనేటువంటి నేను ఉన్నాను కాబట్టి నన్నే మీరు బాధ్యుడిగా చేసి వెంటనే నన్నే మీరు అరెస్ట్ చేయించి రిమాండ్కు పంపించండి, నాకేం అభ్యంతరం లేదు. అంతేగాని అమాయకులైనటువంటి ప్రజలని ఈ రీతిగా ఇబ్బంది పెట్టి రైతులని, రైతు కూలీలని, అమాయకులైనటువంటి ప్రజల్ని లేని కేసులు ఎక్కడ అసలు అక్కడికి రాని వాళ్ళను, పొదిలి పట్టణానికే రాని వాళ్ళను, లేదా వచ్చినా ఎలాంటి ఘర్షణలలో లేని వాళ్ళను మీరు కేసుల్లో ఇరికించడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. దయచేసి మీకు మరీ మరీ చెప్తా ఉన్నా, మీకేదన్నా మా మీద మా పార్టీ మీద కోపం ఉంటే నేను ఈ నియోజకవర్గ బాధ్యుడిని కాబట్టి నన్ను మీరు కేసులో పెట్టి చేసేసి నన్ను కస్టడీలోకి తీసుకోమని చెప్పేసి కూడా మీడియా ద్వారా మీకు తెలియపరుస్తూ ఉన్నా. తప్పుడు విధానాలు ఎవరమైనా మానుకోవాలి. మన రాజకీయ స్వార్థం కోసం ప్రజల్ని బలిపశువులు చేయడం అనేది మీకు కావచ్చు, మాకు కావచ్చు, ఏ రాజకీయ పార్టీకి కావచ్చు సమంజసం కాదు అనేది మనం వచ్చినటువంటి రాజకీయ వేదికను వచ్చిన కారణాలని దృష్టిలో పెట్టుకొని మన స్వార్థపూరితంగా కాకుండా ప్రజల శ్రేయస్సు కోరుకుందాము అని చెప్పేసి కోరుతా ఉన్నా.